హాయ్, నా పేరు గోవిందమ్మ. నేను నెల్లూరు నుంచి వస్తున్నాను. అంటే నెల్లూరు నుంచి కోర్సు జాయిన్ అయ్యాను, ఆన్లైన్ క్లాసు ODMT. నాకైతే డిగ్రీ కంప్లీట్ అయ్యింది. కంప్లీట్ అయ్యి 4 ఇయర్స్ అవుతుంది. నాకు జాబ్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే మంచిగా ఉంది. అంటే మనకంటూ ఏదో ఒకటి ఉండాలి, మన నాలెడ్జ్ బేస్ చేసుకొని అని చెప్పి నేను అనుకున్నాను. సో యూట్యూబ్లో అట్లాగా సెర్చ్ చేస్తూ ఉంటే నాకు కరెక్ట్ గైడెన్స్ అనేది నాకు కరెక్ట్గా అర్థం కాలేదు. ఒకరోజు మా అన్నని అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అయితే తను ఒకసారి ఈ వీడియో విను, నీకు మంచిగా అనిపిస్తుంది, నీకు కానీ అంటే మంచి నాలెడ్జ్ వస్తుంది, గెయిన్ అవుతుంది ఈ వీడియోస్ విను అని చెప్పి నాకు సెండ్ చేశాడు వీడియో. అది సుభాష్ సార్ది 24 అవర్స్ వీడియో. అది చాలా బాగుంది. నేను విన్నాను. Class half of the class అయినాను, పూర్తిగా వినలేదు, బట్ మంచిగా అనిపించింది. తర్వాత సార్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను. రివ్యూస్ చూశాను, చాలా రివ్యూస్ అన్నమాట. 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అయి ఉన్నారు. చూశాను వాళ్ళ రివ్యూస్ అందరివి చూశాను, నాకు మంచిగా అనిపించింది. సో నాలెడ్జ్ వస్తుంది, ఒకసారి ట్రై చేయన్నారు మా అన్న. చూద్దామని సబ్స్క్రైబ్ చేసి అన్నీ చూస్తుంటే నాకు మంచిగా అనిపించేసరికి ఓకే అప్రోచ్ అవ్వాలని చెప్పి ఇంకా సార్ వీడియోస్ చూస్తా అట్లాగా ODMT వాళ్ళతో అప్రోచ్ అయ్యాను. ప్రస్తుతం నేను ఎండ్ ఆఫ్ the course, అంటే మాకు స్టార్టింగ్లో 3 మంత్స్ కోర్స్ అని చెప్పారు. బట్ ఏంటంటే ఇప్పుడు 3 మంత్స్ని 6 మంత్స్గా ఎక్స్టెండ్ చేశారు. బట్ అమౌంట్ అయితే సేమ్ అమౌంట్, అంటే 3 మంత్స్కి ఎంత అయితే పే చేసామో అంతే అమౌంట్ 25,000. నేను 3 మంత్స్లో జాయిన్ అయ్యాను. ఎండ్ ఆఫ్ the కోర్స్లో ఉన్నాను. అంటే 3 మంత్స్ అంటే జస్ట్ 3 మంత్స్ కంప్లీట్ కూడా కాలేదనుకోండి, బట్ నాలెడ్జ్ అయితే గెయిన్ అయింది. సో మన కాడ ఓన్ నాలెడ్జ్ అనేది ఉంటే ఎవరి మీద డిపెండ్ కాకుండా మనం ఓన్గా అయినా మనం జాబ్ చేయగలుగుతాం. అంటే ఎక్కడికి పోయినా మనం జాబ్ మనకు వస్తుంది అన్న కాన్ఫిడెన్స్ అయితే మనకు ఉంటుంది కదా. సో ఎవరి మీద ఆధారపడబడలేదు. సో ఆ కాన్ఫిడెంట్ నాకైతే కొంచెం గెయిన్ అయింది. ఇంకా కోర్స్ ఉంది, ఇంకా ఉంది, ఇంకా అయిపోలేదు. బట్ నాకు మంచిగా అనిపించింది. మా ట్రైనర్ మ్యామ్ వచ్చి వైష్ణవి మ్యామ్, కోఆర్డినేటర్ వచ్చి Hanisha ma'am. But Hanisha ma'am ఏ టైంలో మెసేజ్ చేసినా వెంటనే రియాక్ట్ అవుతారు, ఎనీ డౌట్ క్లారిఫై చేస్తారనమాట. సో వైష్ణవి మ్యామ్ కూడా ఫ్రెండ్లీగానే ఉంటారు క్లాస్లో కానీ, ఆఫ్టర్ మేబీ క్లాస్ అయిపోయినా కూడా డౌట్ అనేది అంటే ఏమన్నా ఆ క్లాస్కి సంబంధించి డౌట్ ఏమన్నా ఉంటే అడుగుతారు, బాగుంది అంటే డౌట్ ఏమైనా ఉన్నాయా లేదా అని. సో అప్పుడు డౌట్ ఉన్నా అప్పుడైనా అడగచ్చు, లేకపోతే కోఆర్డినేటర్ని హనీషా మ్యామ్ని అయినా అప్రోచ్ అవ్వచ్చు. మంచిగా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సో మంచి నాలెడ్జ్ అయితే గెయిన్ అవుతాం, జాబ్ వస్తుంది అన్న నమ్మకం అయితే ఉంది. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి www.odmt.in.